ఇప్పుడు వాళ్ళ తెలివితేటలు చూస్తుంటే వెనకటోళ్లే చాలా బెటర్ అనిపిస్తుంది. వెనకటోళ్ల జ్ఞానం వంద శాతం అయితే ఇప్పుడున్నోళ్ళ తెలివి ఏదో నాలెడ్జ్ పెరిగింది, టెక్నాలజీ పెరిగిందని వెర్రి వేషాలు వేయటం తప్ప వాళ్ళ జ్ఞానం, వాళ్ళ సంయమనం, వాళ్ళ వివేకంతో పోల్చుకుంటే ఇప్పుడున్న వాళ్ళల్లో ఎక్కువ మంది పరి జ్ఞాన పర్సంటేజ్ ఎంత అంటే ఇరవై శాతం కూడా లేదు. అప్పటి కాలపు పెద్దవాళ్ళది వంద శాతం జ్ఞానం అయితే ఇప్పుడున్న రకాలది ఇరవై శాతం కూడా కనపడట్లా. వాళ్ళ మనస్సాక్షి మంచిగా పనిచేసింది. వాస్తవాన్ని వాస్తవంగా ఒప్పుకున్నారు, నిర్ద్వందంగా నిర్భయంగా పలికారు, రాశారు. రక్తము చిందింపకుండా పాప క్షమాపణ కలగదని ఆర్య ఋషులు నమ్మారు కాబట్టే జంతు బలులు యజ్ఞములలో బలికాండ నిర్మాణం జరిగించారు. బలియాగం ఎందుకు వచ్చింది? చరిత్ర చదవండి, వేదాలు చదవండి, అందులో ఏముంది? ఆర్య ఋషులు పాప పరిహారార్థమై పశువులను వధించారు, వాటి రక్త ప్రోక్షణ జరిగించారనే సంగతి చరిత్ర చెప్తుంది, వేదం చెప్తుంది. వాళ్ళు అలా జరిగించి ఆ ప్రక్రియ కొనసాగించారు కాబట్టి గౌతమ బుద్ధుడు లైన్లోకి వచ్చిన తర్వాత జీవహింస మానండి, జంతు బలులు ఆపండి అని అహింసో పరమో ధర్మ అనే బోధ మొదలుపెట్టాడు. గౌతమ బుద్ధుడు జంతుహింసను ఆపమన్నాడంటే అప్పటిదాకా ఆర్య ఋషులు జంతు బలులు అర్పిస్తున్నారు. ఎందుకు అర్పించారో తెలుసా? పాపిష్టులమైన మనం చేసిన పాతకాలకు మనం బలి కావాలి. ఇది దేవుని ధర్మశాస్త్రం, దేవుని నీతి, దేవుని న్యాయం. అయితే మనం చావలేము గనక మనకు ప్రతిగా ఒక జీవిని, ఒక పశువుని, ఒక గొర్రెను బలి ఇస్తే ఆ రక్తమును బట్టి మనకు బదులు ఒక ప్రాణి బలి అయింది గనక దాన్ని బట్టి మనకు విమోచన ఉన్నది అని వారు విశ్వసించారు. దాన్ని బట్టే వాళ్ళు జంతు బలులు అర్పించారు. రక్తము చిందించుట రక్షణకు ఆధారము అని వాళ్ళు నమ్మారు. నమ్మారు కాబట్టే దాన్ని అనుసరించారు ఆర్య ఋషులు. మీరు గమనించండి, ఈరోజు కూడా తెలంగాణ మొదలైన ప్రాంతాలలో ఒక కొత్త ఇల్లు కట్టినప్పుడు ఆ గృహప్రవేశం చేసే రోజు ఒక పొట్టేలును కోసి దాని రక్తంలో చేతులద్ది తీసుకెళ్ళి ఆ గుమ్మానికి ఈ గుమ్మానికి కొడతారు. ఎందుకు రక్తాన్ని రక్త ముద్రలు వేస్తున్నారు అంటే వాళ్ళు చెప్తారు, రక్తపు ముద్రలుంటే ఇంట్లోకి కీడు ప్రవేశించదు. ఎలా తెలిసింది వాళ్ళకి? ఇది వాస్తవంగా నిర్గమకాండంలో మోషే అనే ఆయనకి ప్రభువు చెప్పిన మాట. గోషెను ప్రాంతంలో ఇశ్రాయేలు జనాంగం ఉన్నారు, ఐగుప్తు మొత్తం ఐగుప్తు ప్రజలు ఉన్నారు.
ఈ ఇశ్రాయేలు జనాంగం మొత్తానికి చెప్పాడు, ఈ రాత్రి కీడు ప్రవేశిస్తుంది ఐగుప్తు దేశంలో, వారికి తీర్పు తీరుస్తున్నాను గనుక ఇశ్రాయేలు సర్వ సమాజాన్ని సమకూర్చి నీవు చెప్పవలసినదేమనగా, ప్రతి కుటుంబానికి ఒక పస్కా గొర్రెను వధించి దాని రక్తము గడప కమ్మెలకు, అడ్డ కమ్మెలకు, నిలువ కమ్మెలకు పూయవలెను. ఏ ఇంటి మీద రక్తపు గుర్తుంటుందో ఆ ఇంటిని మరణదూత దాటిపోతాడు. ఏ ఇంటి మీద రక్తపు గుర్తు కనపడదో ఆ ఇంటి లోపలికి మరణదూత ప్రవేశిస్తాడు. కాబట్టి ఆ రక్తపు గుర్తు పూసుకోవటం అనేది నేను పెట్టిన కట్టడ. అది పుయ్యకపోతే ఆ ఇంట్లోకి కీడు ప్రవేశిస్తే నాది బాధ్యత కాదు, రక్తాన్ని కలిగి ఉండని వాడిదే బాధ్యత అని దేవుడు చెప్పి మోషేని పంపితే, మోషే చెబితే ఇశ్రాయేలు సర్వ సమాజం పస్కా గొర్రెను వధించి ఆ రక్తము గడప కమ్మలకు, అడ్డ కమ్మలకు, నిలువ కమ్మలకు పూసిన ఘట్టం ఇజ్రాయేల్లో జరిగింది. ఇజ్రాయేలు ప్రజలకు జరిగింది అది. అది ఇండియాలోకి ఎలా వచ్చింది? ఇండియా ప్రజల్లో అప్పటి కాల పురుషులు దాన్ని ఎలా ఫాలో అయ్యారు? ఇప్పటికి కూడా తెలంగాణలో, ఇండియా మన ఆంధ్ర రాష్ట్రంలో కూడా అక్కడక్కడ కొన్ని ప్రదేశాల్లో అదే జరుగుతుంది. బలులు అర్పిస్తారు, దేవరలకు బలులు. ఎందుకు జంతు బలులు అర్పిస్తున్నారు అంటే ఈ ప్రక్రియ ఇప్పటిది కాదు, సనాతనం అని అని చెప్తున్నటువంటి ఆ అనాది కాలం నుంచి ఉన్నదన్నమాట. ఆది కాలం నుంచి ఉన్నది. అనాది కాలం అని కూడా నేను అన్నాను, ఎందుకంటే వధింపబడిన గొర్రెపిల్ల ఇప్పుడు కాదు, ఆదిలో అనాదిలో వధింపబడింది గొర్రెపిల్ల. దేవునికి స్తోత్రం కలుగును గాక. యేసు సిలువ ఇప్పటిది కాదు, అనాది కాలము నుండి. ప్రకటన గ్రంథం పదమూడు ఎనిమిదిలో ఇదే ఉంది. జగదుత్పత్తి మొదలుకొని వధింపబడి ఉన్న గొర్రెపిల్ల జీవ గ్రంథమందు ఎవని పేరు వ్రాయబడలేదు, వారు ఆ మృగమునకు నమస్కరించిరి. ఎవరి పేరు రాయబడి ఉందో వారు నమస్కరించలేదు. దేవునికి స్తోత్రం. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, అసలు ఈ ఈ ఆచారం ఎలా వచ్చింది? అసలు ఆర్యులు మానవ పాపాలకు ప్రతిగా జంతు బలులు అర్పించటం ఏమిటి? రక్తము ద్వారా రక్షణ ఉందని నమ్మటం ఏమిటి? అలాగ అర్పించటమే కాదు, గడప ఇళ్లకు ముద్రలు, హస్తపు ముద్రలు కొట్టటమే కాదు, నుదుటన దిద్దిన తిలకపు వర్ణము కూడా రక్తవర్ణమైన సింధూర వర్ణమే. ఈ రెండు కనుబొమ్మల మధ్య స్థానం లలాటం అంటారు. ఇక్కడ సృష్టికర్త స్థానం. ప్రతిదినము స్త్రీ పురుషుడు, మీరు గమనించారా? గాజులు పురుషుడు వేసుకోడు, తాళి పురుషుడు కట్టుకోడు, మట్టెలు కాలి మట్టెలు పురుషుడు పెట్టుకోడు, తల్లో పూలు పురుషుడు పెట్టుకోడు, కానీ బొట్టు మాత్రం పురుషుడు కూడా పెట్టుకుంటాడు. స్త్రీ పురుషులు ఇద్దరూ ధరించేది తిలకము లేక బొట్టు నుదుటన. ఎన్నో రకాల కలర్స్ వచ్చిన ఈరోజు పచ్చబొట్లు, ఎర్ర నల్ల బొట్లు, తెల్ల బొట్లు, ఎల్లో బొట్లు, పసుపు బొట్లు, ఆ బొట్లు ఈ బొట్లు వచ్చినాయి. అసలు ప్రారంభం నుంచి ఉన్నది రక్తవర్ణమైన సింధూర వర్ణం. సృష్టికర్త ఇదిగో రక్తమును చిందింపకుండా పాప క్షమాపణ కలగదు, ఇదిగో రక్తముతోనే నిన్ను ఆశ్రయించాలి, అప్పుడే మాకు శాంతి కలుగుతుంది, లేకపోతే మా పాపాలకు శాంతి లేదు, నిష్కృతి లేదు అని గ్రహించిన వారై వారు వారికి ప్రతిగా జంతు బలులు అర్పించారు. ఆ రక్తపు ముద్రలను గృహాలకు కొట్టారు. అంతేకాదు, ఆ రక్తపు గురుతుగా ఉన్నటువంటి రక్తవర్ణమైన సింధూర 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 వర్ణమైనటువంటి రక్తం రక్తవర్ణం దాన్ని నుదుట దిద్దారు. సృష్టికర్త స్థానం అంటే రెండు కనుబొమల మధ్య స్థానం సృష్టికర్త స్థానం. సృష్టికర్తను సమీపించాలంటే ఇదిగో రక్తముతోనే అనే దానికి సాదృశ్యంగా గుర్తుగా వాళ్ళు నుదుటన రక్తవర్ణం దిద్దుకున్నారు. అంటే వాళ్ళు నమ్ముతున్నారు ఏమని అంటే ఇదిగో రక్తముతోనే రక్షణ. అయితే ఎవరి రక్తం? హెబ్రీ పత్రికలో చెప్పాడు. హెబ్రీ పత్రిక చూడండి, తొమ్మిదవ అధ్యాయం, హెబ్రీ పత్రిక తొమ్మిదవ అధ్యాయము ఇరవై రెండవ వచనం. మరియు ధర్మశాస్త్ర ప్రకారం సమస్త వస్తువులను రక్తము చేత శుద్ధి చేయబడుననియు రక్తము చిందింపకుండా పాపక్షమాపణ కలగదనియు సామాన్యముగా చెప్పవచ్చును. ఓకే, మరి అట్లయితే మరి ఏ రక్తం కావాలి? చూడండి, పదవ అధ్యాయము మూడవ వచనం లేదా నాలుగవ వచనం చూడండి. ఏలయనగా ఎడ్ల యొక్కయు మేకల యొక్కయు రక్తము పాపములను తీసివేయుట అసాధ్యము. మరి ఎడ్ల యొక్కయు మేకల యొక్కయు రక్తము పాపం తీసివేయుట అసాధ్యమైతే మరి ఇశ్రాయేలీయులకు ఆ కట్టడ ఎందుకు నియమించాడు? పాప పరిహారార్థమై గొర్రె పిల్లను వధించి దాని రక్తమును ప్రోక్షించాలి బలిపీఠం దగ్గర అని ఎందుకు ఇశ్రాయేలుకు కట్టడ నియమించాడు? జంతువుల రక్తము పాపాలు తీసివేయుట అసాధ్యం కదా, మరి ఎందుకు ఈ కట్టడ నియమించాడు అంటే, ఇదంతా భవిష్యత్తులో ఇప్పుడు మనిషికి బదులు జంతువు ఎలా బలవుతుందో భవిష్యత్తులో మనిషికి బదులు జంతువులు కాదు, ఈ జంతువులన్నీ సాదృశ్య రూపం. ఇవన్నీ కూడా ఎవరి బలిని సూచిస్తున్నాయంటే మనందరినీ సృష్టించిన సృష్టికర్త ఆ జనితైక కుమారుని యొక్క బలి. ఆ బలిని సూచిస్తూ ముంగురుతులుగా ఇవి ఇవ్వబడ్డాయి. ఇక ఆయనే వచ్చి ప్రాణం పెట్టి సిలువలో తానే బలియాగమైన తరువాత ఇక జంతువుల రక్తంతో పని లేదు. ఇక ఆ రక్తం గో గడప కమ్మెల మీద కొట్టాల్సిన అవసరం లేదు, ఇంకో చోట పెట్టాల్సిన అవసరం లేదు.